Hi friends, welcome to Shirisha natural vlogs. ఇలా ఏం వీడియో అంటే చూసిరు కదా, ఇలా బల్కంపేటకి వెళ్తున్నా, అట్లనే మీకు కూడా చూపిద్దాం అని వీడియో తీసిన. అయితే నిమ్మకాయలు ఎందుకంటే అమ్మవారికి నిమ్మకాయ దీపం ముట్టియాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నానండి. అయితే అసలు వీలైతలేదు అది. అయితే ఇవాళ ఎట్లయినా సరే నిన్న ట్యూస్డే కదా, నిన్న వెళ్ళిన అమ్మవారి గుడికి. అయితే నిమ్మకాయ దీపం ముట్టించి అమ్మవారి మొక్కు తీర్చుకుందామని వెళ్ళిన. బల్కంపేట ellamma చాలా ఫేమస్ కదా, మీ అందరికీ ఖచ్చితంగా తెలిసి ఉంటుంది హైదరాబాద్లో ఉన్న వాళ్ళకందరికీ. అయితే నిమ్మకాయలు చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. ఇవి మొన్న ఊరికి వెళ్ళినప్పుడు నిమ్మకాయ చెట్టు నుంచి తెంపుకొచ్చిన, చాలా తెంపుకొచ్చిన. నిమ్మకాయ కొంచెం నిమ్మకాయ తొక్కు పెడదామని కొన్ని తీసిన, ఇంకా కొన్ని ఏమో అమ్మవారికి ఇట్లా దీపం వెలిగిద్దామని కూడా తీసుకుపోతున్నా. చాలా రోజులు సంది అమ్మ గుర్తుకు చేస్తుంది నాకు, కానీ నేను వీలు కాలేదు అసలు. ఇంకా చూడండి బల్కంపేటకి వచ్చేసినాం మేము, అమ్మవారి దగ్గరికి లోపలికి వెళ్ళిపోతున్నా. అయితే మళ్ళీ ఇక్కడికి వచ్చినాక అవన్నీ జ్యూస్ తీయడానికి ఇబ్బంది అవుతుంది, చేతులు మండుతాయి అని చెప్పేసి నేను ఇంటి దగ్గరనే మంచిగా అవి దాని జ్యూస్ అంతా తీసేసి మంచి ఒక బాక్స్లో వేసుకొని వచ్చిన అమ్మవారికి దీపం ముట్టిద్దామని. చూడండి చాలా రష్ ఉంది. నిన్న మంగళవారం కదా, అమ్మవారికి ఇష్టమైన రోజు, చాలా రష్ ఉంటుంది. చాలామంది బోనాలు ఇవన్నీ ఇవాళనే మొక్కులు తీర్చుకుంటారు చాలామంది. సండే, మండే, ఫ్రైడే ఈ రోజులలో చాలా రష్ ఉంటుంది కదా. మీరు కూడా వెళ్తారా బల్కంపేట ellamma? చాలా ఫేమస్ అమ్మవారు. కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూడండి, ఫుల్ దాకా చూడండి, ఓకేనా? లోపలికి వెళ్ళిపోతున్నాం మేము. అక్కడ అప్పుడే వాళ్ళు బోనాలు చేస్తున్నారు. చాలా మంచిగా అనిపిస్తుందండి అమ్మవారి దగ్గర, ప్రశాంతంగా అనిపిస్తుంది. అమ్మవారు చాలా పవర్ఫుల్ తెలుసు కదా, బావిలో ఉంటుంది. అయితే నిమ్మకాయ దీపం వెలిగించేద్దామని లోపలికి వెళ్ళిపోయినాం మేము. వెళ్ళిపోయినాక ఇక్కడ ఎంట్రీ కాగానే ఇదంతా చూడండి, అమ్మవారికి ఇక్కడ దీపాలు ఇవన్నీ వెలిగిస్తారు కదా. నేను తెచ్చిన నిమ్మకాయల దీపం అంతా రెడీ చేసేసుకుంటున్నా చూడండి. 9 పెట్టి రెడీ చేసుకుంటున్నా అండి. అయితే ఇక్కడ విశిష్టత గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే ఎవరైనా కొంతమందికి తెలియకుండా ఉంటుంది కదా. అయితే హైదరాబాద్ కాకుండా వేరే వేరే ఎక్కడైనా ఉంటే తెలియకుండా ఉంటే ఉండొచ్చు కదా, అందుకే ఒకసారి వినండి స్టోరీ.
అయితే అమ్మవారు అప్పుడు 400 ఏళ్ళ క్రితం కింద అమ్మవారు ఒక అతని పొలంలో, అతను పొలం పని చేసుకుంటూ ఉంటే ఇట్లా మనం గడ్డపారతోటి పొలం అంతా దున్నుతూ ఉంటే ఏమైందంటే ఒక బండ తగిలిందంట. బండ తగిలితే ఇదేం బండ అని బయటికి తీస్తూ ఉంటే ఆ బండ అసలుకే బయటికి వస్తలేదంట అండి. రాకపోతే ఏంది ఈ బండ అసలు ఎంత బయటికి తీసినా కానీ వస్తలేదు ఏంది అని అందరినీ పిలుచుకొచ్చి ఇట్లా దేవుడు వచ్చే వాళ్ళని వాళ్ళందరినీ పిలుచుకొచ్చి చూపించిరంట. అయితే అప్పుడు దేవుడు వచ్చిన వాళ్ళందరూ ఇట్లా శివశక్తులు ఉంటారు కదా, వాళ్ళందరూ వచ్చి ఇది ఇక్కడ ఎల్లమ్మ పోషమ్మ దేవస్థానం వాళ్ళు ఉన్నారు, అమ్మవారిని ఇక్కడ బాయిల ఆయన బాయిలు ఉండే రాయి. అయితే అక్కడికి అందరు వచ్చి ఇదేంది ఇదంతా అంటే అక్కడ అమ్మవారు ఉంది, అమ్మవారికి ఇక్కడ గుడి కట్టాలి అని శివశక్తులు ఉంటారు కదా వాళ్ళందరూ చెప్పారు అన్నట్టు. చెప్పినాక రైతు తన పొలంలోనే ఈ బల్కంపేట్ గుడి అన్నది నిర్మించిండండి. అప్పుడు చాలా చాలా ఏండ్ల క్రితం అట్లా నిర్మించిండి గుడి. చాలా విశిష్టత కలిగిన గుడి ఇది, చాలా ఏండ్ల విశిష్టత కలిగిన గుడి. ఈ అమ్మవారి దగ్గర పోయి మనం ఏం కోరిక కోరుకున్నా ఖచ్చితంగా జరుగుతుంది. అంత పవర్ఫుల్ అమ్మవారు ఇక్కడ. మేము నమ్మే అమ్మవారు బల్కంపేట ellamma తల్లి. తెలుసు కదా మీకు, ముందు వీడియోలలో చెప్పిన కదా అమ్మవారు. ఇట్లా ఇక్కడ మేము పట్నాలు వేస్తాము, ఇట్లా అమ్మవారికి దావత్ లాగా చేస్తాం ఇక్కడ అమ్మవారికి. అంటే ఒక వీలైనట్టు ఒక సంవత్సరంకి అయితే సంవత్సరంకి, లేదంటే 3 సంవత్సరాలకి అట్లా చేస్తూ ఉంటామండి మనం. బల్కంపేట ellamma చాలా పవర్ఫుల్ అమ్మవారు. నేను ప్రతి నెల ఇక్కడికి వస్తూనే ఉంటాను. నెల నెలకు వచ్చి అమ్మవారిని దర్శించుకొని పోతే మన చికాకులు అవన్నీ తొలగిపోతాయండి. ఖచ్చితంగా మనసు ప్రశాంతంగా అవుతుంది అసలు ఇక్కడికి వస్తే. మీరు కూడా ఖచ్చితంగా వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకోండి. మనకి ఏదన్నా మనసులో బాధ ఉండి ఇట్లా ఒక్కొక్కసారి మనం డల్ అయిపోతాం, అసలు ఏంది ఏం కథ అన్నది మనకు తెలియదు అసలు. తెలియకుండా అని అట్లా మనం అట్లా డల్ అయిపోతాం కదా, మనసు బాగుండదు, చికాకు చికాకు కనిపిస్తుంది కదా. అప్పుడు ఖచ్చితంగా ఈ బల్కంపేట అమ్మవారి దగ్గరికి వెళ్ళి మనం అమ్మ దగ్గర కూర్చొని ఒక 10 నిమిషాలు అమ్మవారి ధ్యానంలో కూర్చుంటే మనకి అంత నెగిటివ్ ఎనర్జీ అంతా వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీలాగా వస్తుంది, మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది అండి చాలా. ఇక్కడ అమ్మవారి దగ్గర బావిలో ఉన్న నీళ్ళు తెచ్చి కూడా చాలామంది స్నానం చేయడం కానీ, ఇట్లా చికాకులు పిల్లలకు ఇట్లా మంచిగా లేకపోతే మనం స్నానం చేసుకుంటారు బావిలో నీళ్ళు తెచ్చుకొని. అంత పవర్ఫుల్ బావిలో వాటర్ అన్నది ఇక్కడ.
ఎప్పుడూ ఊట ఊరుతూనే ఉంటుంది కింద బావి నుంచి వాటరు. ఆ వాటర్ నుంచి మళ్ళీ బోరేసి మొత్తం బయటికి తీస్తారు అన్నట్లు నీళ్ళు. అంత బావిలో ఉండే అమ్మవారు బల్కంపేట ellamma తల్లి చాలా పవర్ఫుల్. మనం అనుకున్నది ఖచ్చితంగా నెరవేరుస్తుందండి. అంటే అనుకున్నది నెరవేరుస్తుందా అంటే మనం ఆ కోరిక మనం ధర్మంగా ఉంటే ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుందండి. అట్లా మనం ధర్మబద్ధంగా కోరుకున్న కోరికలే నెరవేరుతాయి ఏవైనా సరే. మనం వాళ్ళకేదో అయిపోవాలి వీళ్ళకేదో అయిపోవాలని అమ్మవారి దగ్గరకు పోయి నువ్వేం చేస్తలేవు అమ్మ అని మనం అనుకుంటే అది కోరిక నెరవేరదు కదా. అట్లా చాలా పవర్ఫుల్ అమ్మవారు. మాకైతే చాలా మిరాకిల్స్ చేసింది బల్కంపేట ellamma తల్లి. చెప్తా ముందు ముందు వీడియోలలో కూడా అమ్మవారి గురించి చెప్తా చాలా, ఓకేనా. మాకు చాలా ఇష్టమైన అమ్మవారు. ఇట్లా ఇప్పుడు అమ్మవారు మా ఇంట్లోకి వచ్చి కూడా ఇప్పుడు ఎంత 6, 7, 8 ఇయర్స్ అయిపోతుందండి అమ్మవారు వచ్చి. నేను అమ్మవారిని కొలవబట్టి 6-7 ఇయర్స్ అవుతుంది. అట్లా అమ్మ చాలా పవర్ఫుల్, ఎల్లమ్మ మాత జగన్మాత తెలుసు కదా అందరికీ. అట్లా ఇప్పుడు అమ్మవారి కళ్యాణం కూడా రాబోతుంది. మనం ఆషాఢ స్టార్టింగ్ ముందు వస్తుంది కదా అమ్మవారి కళ్యాణం, అప్పుడు కూడా వెళ్తా బల్కంపేటకి, ఖచ్చితంగా వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని వస్తా. ఇట్లా నిమ్మకాయ దీపం అయితే వెలిగించేసిన అండి. చాలా చాలా రోజులు అయిపోయింది వెలిగించక. అమ్మవారు ఇట్లా చెప్తుంది కదా మనకి చిన్న చిన్న గుర్తులన్నీ, ఆ గుర్తులను బట్టి మనకి గుర్తొస్తుంది మనం మర్చిపోయిన మొక్కులన్నీ కదా. అయితే మొక్కి అమ్మవారి మొక్కు తీర్చేసుకొని అమ్మవారిని దర్శనం అయితే చేసేసుకున్నా. నిమ్మకాయ దీపం ముట్టించినాక అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించి ఒక కొబ్బరికాయ కొట్టి పూజించేసుకున్న అమ్మవారు. చూడండి ఇక్కడ వాళ్ళ చిన్న అమ్మవారి ఫోటో పెట్టిరు. అక్కడ పువ్వులు వేసేసి అమ్మవారికి అగరబత్తీలు వెలిగించి పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి అమ్మవారిని పూజించేసుకున్న మంచిగా ప్రశాంతంగా. చాలా మంచిగా అనిపించిందండి. నిమ్మకాయ దీపం మనం బాగా కష్టాలు ఉన్నప్పుడు నిమ్మకాయ దీపం వెలిగించి కోరిక కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది ఆ కోరిక. అమ్మవారికి హారతి ఇచ్చేస్తున్నా. నేను గంట తీసుకెళ్ళలేదు, గంట మర్చిపోయినా, అందుకే మామూలుగా దీపం కుందులో పెట్టుకొని అమ్మవారికి హారతి ఇచ్చేస్తున్నా. చూడండి మీరు కూడా మొక్కుకోండి. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఖచ్చితంగా మంచి జరగాలి, బల్కంపేట ellamma మీ కోరికలు కూడా నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. నెరవేరుస్తుంది కూడా అమ్మవారు. మీరు కూడా వీడియో చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారు మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుస్తుంది. జై బోలో బల్కంపేట ellamma తల్లికి. అట్లా చూడండి మొత్తం ఓవరాల్గా ఇట్లుంది.
దీపాలు వెలిగించేసుకున్న అమ్మవారికి అగరబత్తీలు అన్నీ అయిపోయినాయి. అట్లా ఇప్పుడు మేము స్ట్రైట్గా ఇక లోపలికి పోతున్నాం. చాలా రష్ ఉండండి, మనం మంగళవారం కదా, చాలా మంది వచ్చేసారు. అయితే ఇక్కడ నుంచి వెళ్తేనేమో మనం లోపల అమ్మవారి గర్భగుడిలోకి వెళ్తాం. 50 రూపీస్ ఎంత ఛార్జ్ ఉంటుంది. అయితే మేము ఇప్పుడు లోపలికి వెళ్ళలేదు, మా ఆయన రాలేదు కదా, నేనే వెళ్ళిన అమ్మ వాళ్ళతోటి. అందుకే మా ఆయన వస్తే అక్కడికని, అంటే మనం ఏదైనా విశిష్టత ఉంటే అక్కడికని పోతే అక్కడికైనా పోతాం. ఇప్పుడు మనం బియ్యం పోయాలన్నా అమ్మవారికి అట్లా ఏదైనా చేయాలంటే లోపలికి పోయి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి బియ్యం అప్పచెప్పి మొక్కి బయటికి వస్తాం అన్నట్టు. ఇప్పుడు మనం మామూలుగా దర్శించుకోవడానికి పోతున్నాం కదా, అందుకే ఇట్లా నుంచి పోయినాం. గజస్తంభం అమ్మవారిది లోపలికి వచ్చేసినాం చూడండి. గజస్తంభానికి మొక్కుకొని లోపలికి వెళ్ళిపోతున్నాం. ఇక మేము లోపలికి వచ్చినప్పటికీ అమ్మవారిని ఊరేగిస్తున్నారండి. అబ్బా మంచిగా అనిపించింది. కొంచెం సేపు అక్కడ ఆగి అమ్మవారిని దర్శించుకొని మళ్ళీ వెళ్తున్నాము. అట్లా అమ్మవారిని చూడండి ఊరేగిస్తున్నారు మంచిగా. అట్లా అమ్మవారిని మొక్కుకున్నా మంచిగా అనిపించింది. అమ్మవారు రాగానే అట్లా మొక్కేసుకొని లోపలికి వెళ్ళిపోయినాం. ఇక అమ్మవారిని ఈరోజు మంచిగా మల్లెపూలతోటి అలంకారం చేసిరండి. చూడండి ఫొటోస్ పెడతా. చాలామంది రష్ ఉండే, అసలు గజిబిజిగా గజిబిజిగా ఉండే. అంటే మంగళవారం కదా అట్లనే ఉంటుంది. ఇగో అమ్మవారు చూడండి ఇట్లా మల్లెపూలతోటి అలంకారం చేసిర్రు అమ్మవారిని. మీద మొత్తం కనకంబరాలు అమ్మవారి విగ్రహానికి. చాలా మంచిగా రోజు ఒక్క అలంకారం చేస్తారండి అమ్మవారి దగ్గర. ప్రతిరోజు ఒక్కొక్క అలంకారం. మొన్న మొన్న మామిడి పండ్ల అలంకారం అట్లా అన్నీ చేసిర్రు. అలంకారం అయితే సూపర్ చేస్తారు ఈ అమ్మవారికి. ప్రతిరోజు అలంకారం ఉంటుంది. అట్లా ఇప్పుడు మేము మళ్ళీ బయటకు వచ్చేసినాం. బయటకు వచ్చేసినాక ఇక్కడ చూడండి హోమగుండం ఉంది అమ్మవారికి. హోమగుండం దర్శించేసుకొని మళ్ళీ మేము స్ట్రైట్గా పోషమ్మ దగ్గరికి వెళ్ళిపోతున్నాం. చూడండి ఇక్కడ మొత్తం చుట్టుముట్టు మొత్తం అమ్మవారి విగ్రహాలే ఉంటాయి. చాలా మంచిగా ఉంటాయి అమ్మవారి విగ్రహాలు ఇక్కడ మీద. ఇగో ఇట్లా ఇప్పుడు మన నవరాత్రులల్లో ఈ అమ్మవార్లకు కూడా ఎంత బాగా అలంకారం చేస్తారంటే అంత బాగా అలంకారం చేస్తారు. మంచిగా పువ్వులు అన్నీ చాలా డెకరేషన్ చేస్తారు. నవరాత్రులలో మాత్రం చాలా బాగుంటుంది గుడి. చూడండి అమ్మవారు పుట్టలో పుట్టింది కదా, ఆ ఫోటో కూడా ఇక్కడ ఉంది.
ఇట్లా వెళ్తూ వెళ్తూ ఉంటే అమ్మవారిది విగ్రహాలన్నీ ఉన్నాయి. ఇక్కడ లోపట గుడి ఇది. అయితే చాలా పవర్ఫుల్ అండి అమ్మవారు. అయితే మాకు ఎట్లా అమ్మవారు ఎట్లా వచ్చింది అన్నది మీకు చెప్తాను కదా చిన్నగా. అయితే అమ్మవారు మాకు ఊర్లో ఉన్నప్పుడు మా ఊర్లో చిన్న పుట్ట మొలిచిందంట అండి. పక్కకి, ఇంట్లో కాదు, పక్కకి పొలాలు ఉండే. మా ఇంటి పక్కకే ఒక వేరే వాళ్ళ పొలం ఉంటుంది. ఆ పొలం దగ్గర పుట్ట మొలిచిందంట. పుట్ట మొలిస్తే మా అత్తమ్మ ఏం చేసిందంటే, అంటే చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కదా, అందరూ చిన్నపిల్లలు ఉన్నారు భయపడతారు అని చెప్పేసి మా అత్తమ్మ పుట్టని తీసేసిందంట. తెలియదు కదా అప్పుడు, మా అత్తమ్మ కూడా తెలియదు అసలు ఇట్లా ఇట్లా అమ్మవారు ఇది కథ అని తెలియదు. అయితే అమ్మవారు తీసేసినాక ఏమైంది, మా పెళ్ళి కాకముందుకు ఇదంతా జరిగింది. ఇది అమ్మవారు తీసేసినాక, పుట్ట తీసేసినాక ఏమైంది, కొన్ని రోజుల వరకు మా పెళ్ళి అయింది కదా. మా పెళ్ళి అయినాక అప్పుడు నేను ఇంటికి ఊరికి వెళ్ళంగానే మనం ఆరోగ్యం మంచిగా ఉండకపోవడము, ఇట్లా ఊరికూరికే జ్వరం రావడము, ఊరికి పోయినప్పుడల్లా అంటే మాకు ఇట్లా అర్థం కాకపోతుండే. అంటే కొత్త కొత్త కదా ఊరు, నాకు ఇట్లనే ఉంటుందేమో అని అనుకునేదాన్ని. కానీ ఇదంతా అమ్మవారి మహిమ అన్నది తెలియదు కదా. తెలియనప్పుడు అయితే ఎన్ని రోజులకు బయటపడ్డది, చాలా రోజులకు ఇట్లనే ఊరికి వెళ్తున్నాము వస్తున్నాము వెళ్తున్నాము వస్తున్నాము ఇట్లనే వెళ్తున్నాం. కానీ అమ్మవారు అన్నది తెలుసుకోలేకపోయాము. అయితే కొన్ని రోజులకి ఏమైంది, మళ్ళీ మొత్తం అమ్మవారి ఇట్లా జడలు వచ్చేసినాయి నాకు. జడలు వచ్చేసినాక అరే ఏంది ఇదంతా మాకు అస్సలు అర్థం కాలేదు. అంటే అప్పటికి తెలియదు కదా ఇట్లా ఇట్లా అమ్మవారు, ఇవి అమ్మవారి జడలే. అయితే ఏమైంది, అంతకుముందే ఒక జడలు కట్టేసినాయండి. అయితే అమ్మవారు అక్కడ నుంచి స్టోరీ ఇంకా ముందుకు ముందుకు నడిచింది. ఇక్కడ చూడండి, అమ్మవారికి ఇక్కడనే బోనం సమర్పిస్తారు. ఇక్కడ బోనం వేస్తారు అమ్మవారికి. ఆ బోనం అన్నం ప్రసాదంగా అందరు తీసుకుంటారు. తీసుకున్నాక ఇగో ఇక్కడనే ఇంకా స్టోరీ ముందు ముందు చెప్తా అండి, వీడియోలో సరిపోదు ఇది, అందుకే అక్కడ వరకు చెప్పిన స్టోరీ చూడండి. ఇక్కడ అద్దాల మేడ అమ్మవారిది. ఇప్పుడు అద్దాలన్నీ తీసేసి ఇట్లా కట్టిర్రు, బంగారు వర్ణంతో కట్టేసిర్రు అమ్మవారిది. ఇక్కడ మేము దర్శించుకొని బయటకు వచ్చినామండి. ఫోటోలు తీయరాదు అని అక్కడ రాసిర్రు, కానీ అందరు అక్కడనే ఫోటోలు తీస్తున్నారు. అంటే నేను కూడా తీసిన అనుకోండి, అంటే నేను మన వీడియో కోసం తీసిన వీడియో. అట్లా అయిపోయినాక ఇక్కడ అన్నీ వడి బియ్యం పోస్తారు అమ్మవారిది, లోపల పోయరు. ఇక్కడికి వచ్చి అమ్మవారికి ఇక్కడ వడి బియ్యం సమర్పిస్తారు.
ఇక్కడ వడిబియ్యము, మనం ఏమన్నా చీర సారీ అవన్నీ ఇక్కడ పెట్టేసి అమ్మవారి దగ్గర అంతా బయటకు వచ్చేసినామండి. ఇక బయటకు వచ్చేసినాక మనం అక్కడ ఒక ఫోటో తీసుకుందాం అమ్మవారిది. చిన్నగా కొంచెం పగిలినట్టు అయింది అమ్మవారి ఫోటో. ఇక పగిలినది ఇంట్లో ఉంచొద్దు కదా, తీసుకుందామంటే అస్సలు అయినా <clears throat> చాలా రేట్ చెప్తుర్రు ఇక్కడ. రేట్ అంటే బయట కూడా అదే రేట్ ఉంది, కాకపోతే తక్కువ చేయమంటే చేయలేదు. ఇవన్నీ అమ్ముతారండి ఇక్కడ, గవ్వల దర్శనాలు అన్నీ అమ్మవారికి సంబంధించినవి అన్నీ అమ్ముతారు. అయితే నేను ఇక్కడ ఒక ఫోటో తీసుకున్న అమ్మవారిది, ఎట్లుందో చూడండి. అవి స్టిక్కర్స్ తీసుకున్నా 2-3 ఫోటోలు కూడా తీసుకున్నా. ఇట్లా అన్ని ఫోటోలు, మన స్టిక్కర్స్ అమ్మవారివి, గవ్వల దండలు, బ్రాస్లెట్స్, కుంకుమ, పసుపు ఇవన్నీ అమ్ముతారు ఇక్కడనే. ఇక్కడ చీరలు చూడండి, అమ్మవారి చీరలు కూడా ఇక్కడ అమ్ముతారు, నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు. ఇగో ఈ స్టిక్కర్స్ తీసుకున్న 3. ఇట్లా ఇట్లా అతకబెట్టుకోవడం అంటే నాకు ఇష్టం అండి, అందుకే తీసుకున్నా. ఇగో ఈ ఫోటో తీసుకున్నా అమ్మవారిది. ఇంకా అమ్మవారికి అలంకారం చేయలేదు, మళ్ళీ ఫ్రైడే అన్న ఎప్పుడైనా అమ్మవారిని మంచిగా అలంకారం చేసి పెడితే కదా, అప్పుడు మంచిగా వీడియో తీసి పెడతా ఒకటి. ఈ ఫోటో తీసుకున్నా, బాగుంది అమ్మవారి ఫోటో, పెద్ద ఫోటో తీసుకున్నా ఈసారి. అయిపోయిందండి, మేము ఇక బయటకు వచ్చేసినాం. వీడియో ఎట్లుంది చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా, మర్చిపోకండి. ఇదంతా ఇవాళ మంగళవారం కాబట్టి షాపులన్నీ కుల్ల ఓపెన్ ఉండే, మంచిగా మంచిగా అవుతుందండి జాతర ఇక్కడ. మనం పండుగ చేసినప్పుడు మేము కూడా ఇక్కడ పండుగ చేస్తాం కదా, అమ్మవారి పట్నాలు వేస్తాం కదా, అప్పుడు మంచిగా వీడియో తీసి పెడతా, చాలా బాగుంటుంది. అయిపోయింది, మేము బయటకు వచ్చే వరకే చీకటి అయిపోయింది అంతా. చూడండి కొబ్బరికాయల షాపులు ఇవన్నీ ఉన్నాయి. ఇక మేము అమ్మవారి ఫోటో తీసుకొని ఇక బయలుదేరిపోయినాం ఇంటికి. మీరు కూడా ఎవరైనా ఇప్పటివరకు వెళ్ళకపోతే ఖచ్చితంగా బల్కంపేట వెళ్ళి అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి మంచిగా మొక్కి దర్శనం చేసుకొని రండి, ఓకేనా. బాయ్ ఫ్రెండ్స్. ఇగో బయట చీకటి అయిపోయింది, వెళ్ళిపోతున్నాం ఇక ఇంటికి. బాయ్.